హాయ్ అండి, welcome to organic farming. మన ఆరోగ్యం మన చేతుల్లో. సంవత్సరం పాటు నిల్వ ఉండే ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఇవి పునాస మామిడికాయలు. mangoes అన్నీ తెంపామండి మన ఆర్గానిక్ ఫామ్లో. ఈ పునాస మామిడి ఒక పది పదకొండు కాయలు అయితే వచ్చినాయి. అవి ఏం చేద్దామా అని ఆలోచిస్తే సంవత్సరం పాటు నిల్వ ఉండేలా చేసుకుందామని చేస్తున్నానండి. మనకి పునాస మామిడి చెట్టు ఒకటి ఉంది కదా, మళ్ళీ ఆరు నెలలకి మళ్ళీ ఖాతా అందుతుంది. పూత అయితే వచ్చింది. ఇది ఏ విధంగా ప్రాసెస్ అన్నది ఇప్పుడు మీకు ఈ వీడియోలో చెప్తానండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీ అమూల్యమైన లైక్ మా వీడియోస్ని ఇంకా కొంతమంది షేర్ చేస్తుంది. అలా నా ఛానల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇప్పుడు మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్ మనం ఆ mangoes ని మంచిగా కడగాలండి. కడిగిన తర్వాత తడి లేకుండా, వాటర్ లేకుండా తుడుచుకోవాలి. కాసేపు అలా పక్కన పెట్టేసుకొని చెక్కు తీసుకోవాలి. పైన పొట్టు తీసుకోవాలండి. ఆ మామిడికాయల పైన పొట్టు ఉంటుంది కదా, అది తీసుకోవాలి. ఇలా గీరుకోవాలి. అన్నీ కూడా ఇలా గీరుకొని మన కొబ్బరి గీరేది ఉంటుంది కదండి, దాంతోనే ఇలా గీరుకోవాలి అన్నీ కూడా. నాకు ఇంత వచ్చింది. ఇది టూ కేజీస్ ఉంటుంది అనుకుంటా. ఈ పొట్టు అనేది బయట పడేయనవసరం లేదండి. ఇది మన చెట్లకి యూజ్ చేయొచ్చు. ఈ పిక్కలు కూడా మనం మామిడికాయలు కడిగిన వాటరు, ఆ పిక్కలు, ఆ పొట్టు అనేది అన్నీ కూడా చెట్లకిచ్చే లిక్విడ్ ఫర్టిలైజర్లో కలిపేసుకోవచ్చండి. ఈ ఫర్టిలైజర్ అనేది చెట్లకి మంచి రిజల్ట్ వస్తుందండి. మన ఊరికే బయట పారేయకుండా వాటర్తో సహా మనం కంపోస్ట్ బిన్లో పోసేసుకోవచ్చు. ఈ పొట్టంతా వాటర్లో వేసేసుకుందాం. ఏ ఫ్రూట్ అయినా కూడా దాని ప్రతి భాగం మనకి యూజ్ అవుతుందండి. ఈ పిక్కలు ఉన్నాయి కదా, ఇవి ఎండబెట్టుకొని జీడి తీసి పౌడర్ చేసేసుకోవచ్చు. బీ ట్వెల్వ్ పౌడర్ నేను చేసి వీడియో కూడా తీసానండి. ఆ వీడియో మన ఛానల్లోనే ఉంది. ఆ వీడియో లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒక్కసారి చూడండి. ఈ వాటర్ అన్నీ మనం బకెట్లో పోసేసుకుందాం. చూసారు కదా, నేను ఏ వేస్టేజ్ అయినా పండ్ల తొక్కలై ఇందులో పోసేసుకుంటా. ఇప్పుడు మనం అసలైన ప్రాసెస్కి వెళ్దాం. ఇది నాకు రెండు టిఫిన్ బాక్సెస్ అయినాయండి. మీకు కొలతలతోని చూపిస్తా. మనం లంచ్ బాక్స్ ఉంటుంది కదా, ఆ బాక్స్తోని టూ బాక్సెస్ అయినాయి. మనకి పేస్ట్ అనేది పప్పులో వేసేసుకోవచ్చు, పులిహోర చేసుకోవచ్చు, రోటి పచ్చడిలాగా కూడా చేసుకోవచ్చు అండి. ఇంకా దీంతో చారు కూడా చేసేసుకోవచ్చు. ఇది మనకి సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. మనకి మామిడికాయ తిన్న ఫీలింగ్ కూడా కలుగుతుంది సంవత్సరం పాటు.
మామిడికాయలు లేని వాళ్ళైతే ఇలా ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే సంవత్సరం పాటు వంటల్లో వాడుకోవచ్చు. చూసారు కదా, రెండు బాక్సులు అయితే అయ్యాయండి నాకు. ఇది రెండు విధాలుగా చేసేసుకోవచ్చండి ఈ పేస్ట్ అనేది, చెప్తా మీకు. దీంట్లో అద్దపావు గ్లాస్ ఉంటుంది కదా, టీ గ్లాసు, అది అద్దపావు ఉంటుందండి. దాంతోనే గ్లాస్న్నర ఉప్పు వేసేసుకోవాలి. ఈ mango పేస్ట్ పుల్లగా ఉంటే మాత్రం రెండు గ్లాసులు వేసేసుకోవాలి, కొంచెం తక్కువ ఉంటే మాత్రం గ్లాసున్నర వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. ఆ పేస్ట్కి మొత్తం పట్టేటట్టుగా ఉప్పు పసుపు కలిపేసుకోవాలి. మనకి ప్లేట్లో సరిపోవట్లేదు కదా, మళ్ళీ మనం బాక్స్లో పోసేసుకుందాం. పోసేసుకొని మంచిగా కలుపుకుందాం ఇలా. ఇది చేసుకోవడానికి మాత్రం వాటర్ అనేది తగలకూడదు. వాటర్ తగిలితే బూజు వస్తుంది. వాటర్ కొంచెం తగిలినా ఫంగస్ లాగా నల్లగా ఏర్పడుతుంది. మెయిన్ అదొక్కటి వాటర్ లేకుండా చూసుకోవడమే. ఇక నేను రెండు విధాలుగా చేశానండి. ఫస్ట్ ఒక రెండు నెలల కిందది ఇది పేస్ట్. ఒక పది మ్యాంగోస్ తీసుకొని మంచిగా కడిగి వాటర్ లేకుండా తూడ్చి పైన చెక్కు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీకి వేసుకున్నానండి. ఇది ఇది గీరిన దానంత టేస్ట్ మాత్రం లేదండి. అది పప్పులో వేసిన పులిహోర చేసినా కూడా ఆ టేస్ట్ మాత్రం లేదు, కొంచెం తక్కువనే ఉంది. మనం ఇలా గీరితే అక్కడక్కడ పన్నుకి తగిలేలా ఉండాలి, అప్పుడు కానీ ఆ టేస్ట్ అనేది రాదు. మీరు ఎప్పుడు చేసుకున్నా కుడక గీరే దాంతో చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇది నేను ఒక డబ్బాలో పెట్టుకుంటున్నాను, తడి లేని డబ్బాలో, గాజు సీసాలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది, ఇంకెక్కువనే నిల్వ ఉంటుందండి ఇది. చూసారు కదండి, సంవత్సరం పాటు నిల్వ ఉండే మామిడికాయ తురుము ఎలా చేసుకోవాలన్నది. ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. మరి చూసినందుకు ధన్యవాదములు. మీ ఆర్గానిక్ ఫార్మింగ్, మన ఆరోగ్యం ఇలా మన చేతుల్లోనే కదండి, ఏమంటారు? Please support my channel, subscribe my channel.